ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ముదిరాజు కులస్తుల జెండాను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ మత్స్యకారులు అంతా సంఘ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. అలాగే మత్స్యకారుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆశ్రమం పరిష్కరించే విధంగా ప్రతి ఒక్క మత్స్యకారుడు పనిచేయాలని సూచించారు. మత్స్యకారుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తునికి మల్లయ్య, తునికి శ్రీకాంత్, ముదిరాజ్ సంఘం కార్యవర్గ సభ్యులు తునికి స్వామి, భువనగిరి మహేష్, మాజీ అధ్యక్షులు భువనగిరి జనార్దన్, వార్డు సభ్యులు తునికి నర్సయ్య, తునికి కనకరాజు, ముదిరాజ్ సంఘం సభ్యులు పాల్గొన్నారు. సంఘం సభ్యులు తదితరులున్నారు.
రుద్రవరం గ్రామంలో ప్రపంచ మత్స్యకార్మిక దినోత్సవం పురస్కరించుకొని జెండా కార్యక్రమం ఎగరేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముదిరాజు కుల బంధువులు అందరూ వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముదిరాజు బంధువులందరికీ, ప్రపంచ మత్స్యకారులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ రోజు ఎంతో సుదినమైన రోజు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మత్స్యకార్మిక దినోత్సవం. అట్టి దినోత్సవం రోజున వేములవాడ మండలం అర్బన్ గ్రామం రుద్రవరం గ్రామంలో మత్స్య కార్మికులందరూ సమిష్టిగా ఐక్యతతో ప్రతి సంవత్సరం నవంబర్ 21 తారీఖు నాడు ఏది ఏమైనా కానీ ఈరోజు ముదిరాజ్ జెండా కార్యక్రమం అనేది ఆవిష్కరించడం జరుగుతున్నది. ఈ యొక్క ఆచారం దాదాపు ఇది 3 సంవత్సరాల నుంచి ఇక్కడ చేయడం జరుగుతుంది. కానీ ఇదే మాదిరిగా మన ముప్పు గ్రామాల మత్స్య కార్మికులు కానీ లేదా జిల్లా మత్స్య కార్మిక సభ్యులు కానీ ప్రతి గ్రామంలో ఇవాళ రేపు మత్స్య కార్మిక సొసైటీ ఉన్నాయి కాబట్టి ఆ సొసైటీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో ఈ జెండా ఎగరేసడం మంచి ఆనవాయితీ, మన యొక్క నిదర్శనం, మన యొక్క బాగోగులన్నీ ఈ మత్స్య కార్మికులపై ఆధారపడి ఉంది. కాబట్టి రేపు జరగబోదానికి నిదర్శనం ఉంటుంది. ప్రభుత్వాన్ని కూడా మనం గట్టిగా అడిగే ప్రసక్తి ఉంటుంది. కాబట్టి రేపు రాబో రోజులలో ఈ యొక్క మిడిమానేరు నిర్వాసితుల పక్షాన మరియు మత్స్య కార్మికుల పక్షాన ప్రతి మత్స్య కార్మికునికి 2 సార్లు వలలు అండ్ స్క్రూటీలు ఇప్పించాలని కోరడం జరుగుతున్నది. ఇటు విషయంలో కూడా నేను స్వయంగా కమిషనర్ మేడం కూడా అప్లికేషన్ పెట్టినా, కలెక్టర్ గారు కూడా అప్లికేషన్ పెట్టినా. అదేవిధంగా మన మత్స్య కార్మిక సొసైటీ గురించి కూడా చాలా ముందుండి పనిచేయడం జరుగుతుంది. మన ముదిరాజు రుద్రవరం కమ్యూనిటీ నుంచే ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఇటు గ్రామంలో ప్రతి వ్యక్తి చైతన్యవంతులై ముందుండి పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన ముదిరాజు మత్స్యకార్మిక సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. మత్స్యకార్మిక ఐక్యత వర్ధిల్లాలి.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్.